నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మినీ ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ వేదిక వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ ఇది చాలా మందికి ఉంటుంది ఎక్స్పీరియన్స్ అప్పట్లో మాకు ఈ ఏరియాలో ఈ ఇల్లు మాదే అని అమ్మేసుకున్నాం కానీ ఇప్పటి ఇప్పుడైతే కోటాను కోట్లు కోటేశ్వర్ అని అంటుంటారు పిస్తుంది ఈ ఎక్స్పీరియన్స్ చాలా మందికి ఉంటుంది మాకు కూడా ఉంది బైడ్వే రైట్ అయితే ఇట్లాంటివి అంటే భూమిని భూమి మనకి ఒక ఖచ్చితంగా అది ఒక ఆస్తి అది మనం అనుభవించేటటువంటి యోగ్యం ఇక్కడ రాసి ఉండాలి మన పిల్లలు అనుభవించేటటువంటి యోగం కూడా రాసి ఉండాలి అది లేనప్పుడు ఒక్కనాటికి భూమి మీద మనం అది సంపాదించుకోలేము లేకపోతే దాన్ని అనుభవించలేము అయితే ఈ భూమికి సంబంధించి చాలా ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళ భూమి వాళ్ళకి రావటం కోసం రకరకాల ఇబ్బందులు కూడా పడుతుంటారు ఉంటారు కొంతమంది అసలు కొననే కొనలేకపోతారు ఎంతైనా అవ్వనివ్వండి కానీ భూమిని మాత్రం కొనుక్కోలేకపోతారు ఎందువలన సరే ఎందుకు భూమికి సంబంధించి జటి సమస్య జనరల్ గా ఈ సందర్భంగా మీరు అడిగిన ప్రశ్నలు చూస్తే అంటే ఒకప్పుడు ఇది మాది ఇదంతా మాదే ఈ ఏరియా అంతా మాది ఇక్కడ కనపడే వంద ఎకరాలు మాదే అని అనుకునే వాళ్ళు ఒక రకం అయితే ఇప్పుడు భూమి ఉన్నవాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గరే ఉంది మీకే ఉంది భూమి ఇక ఈ కనిపించే వంద ఎకరాలు మందే లేక ఈ కనిపించే పది ఎకరాలు మందే అని అనుకునే వాళ్ళని చూసి నేను ఎక్కడో దీంట్లో చదివాను భూమాత చూసి నవ్వుకుంటుంది ఎన్నో ఓనర్ అని అంటే భూమి శాశ్వతం తరాలుగా వస్తుంది ఎందరో చేతులు మారొచ్చింది నువ్వెన్నో అడివి ఆ నువ్వు ఓన్లీ టెనెంటే నువ్వు ఓనరు కాదు నువ్వు ఓన్లీ టెనెంటే అని అనుకుంటుంది భూమాత సరే ఇకపోతే మీరు అడిగిన ప్రశ్నకి భూమికి సంబంధించిన వివాదాల కారణం కుజగ్రహం కుజగ్రహం ఏంటి ఆ స్వామి అనుగ్రహం లేకపోతే భూములు ఇళ్ళు సంపాదించలేరు ఆయన భాగ్యంలో ఉంటేనే ఆయన భాగ్యాధిపతి అయితేనే వాళ్ళకి ఆ భూమి ఆస్తులు డబ్బు ధనం అన్ని నిల్వలు ఉంటాం కానీ అంటే వందల ఎకరాల భూములు వేల కోట్ల రూపాయల డబ్బులు ఆస్తులు ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే ఆయన అనుగ్రహం ఉంటేనే వస్తాయి అయితే మరి అనుగ్రహం అందరికీ కావాలి అందరికీ ఉందా లేదా అనేది పక్కన పెడితే కావాల్సింది మటుకు చేతులు ఎత్తందంటే అందరు చేతులు కావాలి అందరికీ కావాలి కదా సో అందుకు తగిన ప్రయత్నం కూడా చేయాలి మనం ఒకవేళ మనం సొంత ఇల్లు ఎప్పటి నుంచో కట్టుకోవాలనుకుంటున్నాం కట్టుకోలేకపోతున్నాం సొంతంగా చిన్న స్థలం అన్నా కొనుక్కుందాం అనుకుంటున్నాం కొనుక్కోలేకపోతున్నాం నానాటికి రేట్లు పెరిగిపోతున్నాయి మన కళ్ళ ముందే వెయ్యి రూపాయలు గజం ఉన్నది వాళ్ళ లక్ష రూపాయలు రెండు లక్షలు మూడు లక్షలు అవుతుంది ఏంటి మాదాపూర్ కొండాపూర్ గచ్చిబౌలి ఇవన్నీ కోకాపేట మోకిల శంకరపల్లి ఇవన్నీ ఒకప్పుడు ఇలా మాట్లాడుకున్నాడు ఒకప్పుడు శంకరపల్లిలో ఎనభై వేల రూపాయలు ఎకరం అంటే తీసుకోలేదు ఎకరం ంగంపల్లె అనుకుంటే మళ్ళీ శంకరపల్లి అని అనుకున్న సందర్భాలు ఉన్నాయి ఏమైంది శంకరపల్లి వచ్చి హైదరాబాద్ కలిసిపోయింది శంకరపల్లి ఏంటి రేపు మాప జహీరాబాద్ కూడా కలిసిపోతుంది వికారాబాద్ కూడా కలిసిపోతుంది సో ఇలాంటి పరిస్థితి ఈ స్వామి అనుగ్రహం ఉంటేనే ఎవరికైనా ఆస్తులు నిలబడతాయి భూమి వివాదాలు భూమికి సంబంధించిన సమస్యలు ఇవన్నీ ఎందుకు చక్కటి పరిష్కారం ఏంటంటే కృత్తికా నక్షత్రం రోజు ప్రతి నెలలో ఒక రోజు వస్తుంది ఆ కృతికా నక్షత్రం రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది మీకు దగ్గరగా ఉంటే స్కందగిరి గుడికి వెళ్ళండి మీకు దగ్గరగా ఉంటే అక్కడ విజయ గణపతి దేవాలయం సైనికపూర్లో ఒక దేవాలయం ఉంది ఆ శృంగేరి మఠం వాళ్ళ దేవాలయం మీరు అక్కడికి వెళ్ళొచ్చు ఆ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు కుజగ్రహంతో కూడుకున్న సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు అక్కడ అంటే కు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంటుంది కుజుడు విగ్రహం కూడా ఉంటుంది అక్కడ కూడా విశేషంగా చేస్తారు ఏంటి ఇంకా మీకు దగ్గరగా ఉంటే జూబ్లీల్స్ బంజారా ఏరియాలో జూబ్లీల్స్ చెక్ పోస్ట్ దగ్గర రామాలయం ఉంది పాత పోలీస్ స్టేషన్ దగ్గర శ్రీ రామచంద్ర స్వామి దేవస్థానం ఉంది ఆ దేవస్థానంలో శక్తి సుబ్రహ్మణ్య స్వామి అని ఉన్నారు వల్లీ దేవసేన సమేత శ్రీ శక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ శక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతిరోజు అభిషేకం చేస్తారు మంగళవారం నాడు విశేషంగా అభిషేకం చేస్తారు మీకు వీలుంటే ప్రతి మంగళవారం చేయించుకోండి ప్రతి ఆదివారం చేయించుకోవచ్చు ఆదివారం నాడు చేసుకోవచ్చు లేదా మీరు నెలకొకసారి టైం స్పెండ్ చేయగలిగితే కృత్తికా నక్షత్రం రోజు అక్కడ విశేషమైన వల్లీ దేవసేన సమేత శ్రీ శక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం జరుగుతుంది ప్రతి కృత్తికా నక్షత్రం రోజు సాయంత్రం ప్రదోష వేళలో చక్కగా మీ పనులన్నీ పూర్తి చేసుకొని సాయంత్రం మళ్ళీ స్నానం చేసి చక్కగా హాయిగా స్వామివారి కళ్యాణం వల్లి దేవసేన సమేత శ్రీ శక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో అంటే అది రామాలయంలో ఉంది జూబ్లీస్ చెక్ పోస్ట్ దగ్గర అక్కడ పాల్గొంటే ఒక సంవత్సరం పాల్గొన్నానండి భూ వివాదాలు ఉన్న వాళ్ళకి భూ వివాదాలు తొలుగుతాయి సంతాన సమస్య ఉన్న వాళ్ళకి సంతాన సమస్య తొలుగుతుంది వివాహంలో ఇబ్బందులు ఉన్నవాళ్ళు కుటుంబంలో ఇబ్బందులు ఉన్నవాళ్ళు భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నవాళ్ళు భార్యాభర్తల మధ్యలో విడిపోయే అవకాశాలుండి విడిపోవడానికి విడాకులకు అప్లై చేసిన వాళ్ళు ఏంటి మీకు మనసులో విడిపోవడం లేకపోయినా పరిస్థితుల కారణం అలా సంభవించింది అనుకునే వాళ్ళు మీరు ఎవరైనా సరే ఒక్క వన్ ఇయర్ పన్నెండు కృత్తిక నక్షత్రాలు వరుసగా అటెండ్ అవ్వండి బ్రహ్మాండంగా భూ వివాదాలు తొలుగుతాయి పెళ్ళి ఆ పెళ్ళి కాని వాళ్ళు ఉంటే పెళ్ళి అవుతుంది సంతానం లేని వాళ్ళు ఉంటే సంతానం అవుతుంది జరుగుతుంది ఎందుకంటే అక్కడ చేసే వాళ్ళంతా వేద పండితులు చిర్రావూరి శ్రీరామ్స శ్రీరామ్ అవినాష్ శర్మ గారని ఆయన ఆధ్వర్యంలో కళ్యాణం జరుగుతుంది అంటే విశాఖ నక్షత్రం రోజు శత్రు సంహారక సుబ్రహ్మణ్య త్రిశతి హోమం జరుగుతుంది దాని గురించి నేను సపరేట్గా చెప్తాను ఇక్కడ సమయం చాలదు దాని గురించి నేను వివరంగా మళ్ళీ చెప్తాను కళ్యాణం కృత్తికా నక్షత్రం రోజు కళ్యాణంకి అటెండ్ అవుతే తప్పకుండా వి వివాహం కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే రెండు ఎర్రటి చీరలు ఇద్దరికి వల్లికి దేవసేనకి స్వామివారికి ఎర్రటి వస్త్రాలు ఎర్రటి పళ్ళు ఇద్దరికి ఎర్రటి గాజులు ఏంటి ఎర్రటి జాకెట్ బట్టలు ఎర్రటి పూలు తీసుకొని సమర్పించి మీ మీ అబ్బాయి పెళ్ళవపైన మీ అమ్మాయి పెళ్ళవపైన మీరు అక్కడ దండం పెట్టుకొని ఈ స్వామివారికి సమర్పించి ఈ కళ్యాణంలో పన్నెండు కళ్యాణాలు పన్నెండు కృతికలకి ఒక సంవత్సరంలో అటెండ్ అవుతే తప్పకుండా మీరు అనుకున్నది ఏదైనా జరుగుతుంది స్వామివారి అనుగ్రహంతో ఒకసారి పాల్గొంటేనే జరిగిపోవచ్చు కూడా రైట్ ఏంటి అద్దు ఈ వైశాఖ మాసంలో అమావాస్య నాడు కృతికా నక్షత్రం వస్తుంది జూన్ ఐదో తారీఖు జూన్ ఐదో తారీఖు జూన్ ఐదో తారీఖు కృతిక నక్షత్రం అమావాస్య రోజు అద్భుతమైన రోజు ఇంకా పవర్ఫుల్ మల్లి దేవసేన సమేత శ్రీ శక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అద్భుతంగా అక్కడ అక్కడ జరిగే కార్యక్రమం ఎందుకు నేను ఆ గుడిని రికమెండ్ చేస్తున్నానంటే అక్కడ జరిగే కార్యక్రమం చాలా వైదికంగా వేద పండితుల ఆధ్వర్యంలో జరుగుతుంది అంటే అక్కడ కూర్చోవటం ఎట్లా కూర్చో కూర్చోబెడతారు పెళ్లి కావాల్సిన వాళ్ళు వెళ్ళి కూర్చోవచ్చా ఎవరైనా అంటే అక్కడ టికెట్ ఉంటుంది రుసుము ఉంటుంది కదా అది తీసుకొని కూర్చోవచ్చు దానికి వాళ్ళు అక్కడ దేవస్థానం వాళ్ళు తగిన ఏర్పాట్లు చేస్తారు అక్కడ స్టేజ్ మీద కళ్యాణం జరుగుతుంది కింద కుర్చీలు వేస్తారు కదా వాళ్ళ గోత్రనామాలు అవి చెప్పచ్చు అక్కడ దేవాలయానికి సంబంధించిన రుజుము చెల్లించి వాళ్ళు చేసుకోవచ్చు బాగా చేస్తారు ఎందుకంటే ఎక్కడ భక్తి శ్రద్ధలు మంత్రం శుచి శుభ్రత మడి ఆచారం అండ్ ఆ చేసే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పరిశుద్ధత మంత్రం పవర్ ఎప్పుడు పనిచేస్తుంది వాళ్ళు నిత్యం వేదం చదువుకునే వాళ్ళు ఉపాసకులు అద్భుతంగా ఫలితం ఉంటుంది బ్యూటిఫుల్ సార్ డెఫినెట్ గా కృతికా నక్షత్రాన్ని వినియోగించుకునే ప్రతి ఒక్కరు కూడా ఆ కుజ భగవానుడి యొక్క అనుగ్రహం సార్ కృతజ్ఞత